Hi friends, welcome back to our channel. అందరికీ నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు అయితే పంజాబ్ డ్రెస్ అయితే ఎలా కటింగ్ చేయాలో చూద్దామండి. ఈ వీడియోలో డ్రెస్ ఎలా కటింగ్ చేయాలో చూపిస్తాను చూడండి. లైనింగ్ అయితే టూ మీటర్స్ తీసుకున్నానండి. లోపల ఉంది అయితే మన ముందుకు ఉండాలి, ఇలా జాయింట్ ఉన్నదైతే మన వైపుకు ఉండాలండి. ఇదైతే టూ మీటర్స్ తీసుకున్నా. టూ మీటర్స్ తీసుకున్నాక లైనింగ్ అయితే పిండి ఆరేసుకొని పెట్టుకోవాలండి. వీళ్ళ డ్రెస్ అయితే ఫార్టీ ఉంది పొడవు, లైనింగ్ థర్టీ ఎయిట్ వచ్చిందండి. మనం డ్రెస్ పొడవు కంటే లైనింగ్ ఒక టూ ఇంచెస్ అయితే పొడవు తక్కువ పెట్టుకోవాలి. షోల్డర్ ఎంత పన్నెండు ఉందండి డ్రెస్ షోల్డరు. పన్నెండు అంటే సిక్స్ పెట్టుకోవాలి. ఇక్కడ పైన భుజాల దగ్గర సిక్స్ ఇంచెస్ షోల్డర్ పెట్టేసుకొని మనకు ఆర్మోల్ సంఖ ఎంత తీసుకోవాలంటే ఆరు తీసుకోవాలండి. పంజాబ్ డ్రెస్లకి ఎవరికైనా ఆరు తీసుకోవచ్చండి, మీడియం సైజు వాళ్ళకి ఎవరికైనా కానీ. కొంచెం లావుగా ఉంటే ఒక సెవెన్ ఇంచెస్ వరకైనా తీసుకోవచ్చు, కానీ మ్యాక్సిమం అయితే అందరికైతే ఆరు ఇంచులో వస్తుంది. ఇప్పుడు వచ్చి బగలు తీసుకోవాలండి. థర్టీ ఫోర్ ఉంది. థర్టీ ఫోర్ థర్టీ ఫోర్లో సగము సెవెంటీన్ వస్తుంది. సెవెంటీన్లో సగం తీసుకోవాలి. ఇప్పుడు అది మనకు నాలుగు మడతలు ఉంది కాబట్టి సెవెంటీన్లో సగము ఎంత వస్తుంది, ఎనిమిదిన్నర. ఎనిమిదిన్నర మనం ఈ సంఖ దగ్గర పెట్టేసుకొని ఇలా కరెక్ట్ వరకు ఒక మార్కు పెట్టుకొని లోపల ఖర్చుకి ఒక టూ ఇంచెస్ పెట్టుకోవాలి. ఆ తర్వాత మనకు నడుము చూసుకోవాలండి. నడుము ఎంత, ఒక ట్వెల్వ్ ఇంచెస్ వరకు ఇలా గీత కొట్టుకోవాలి. మనం చెస్ట్ దగ్గర ఎంత ఎనిమిదిన్నర పెట్టుకున్నాం కదా, ఈ నడుము దగ్గర ఒక హాఫ్ ఇంచు తగ్గించి మళ్ళీ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనకు హిప్ లూజ్ చూసుకోవాలండి. మనకు చాకులు ఎంత వరకు పెట్టుకోవాలో ఓపెను అవి అయితే వాళ్ళు ట్వంటీ వరకు అయితే పెట్టమన్నారు. ట్వంటీ వరకు ఇలా గీత గీసేసుకొని ఇప్పుడు మనం చెస్ట్ దగ్గర ఎంత పెట్టుకొని ఎనిమిదిన్నర పెట్టుకున్నాం కదా, అదే ఎనిమిదిన్నర ఇక్కడ పెట్టుకోవాలి. ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలండి, అంతే. ఇలా గీత వేసుకొని ఇక్కడ గేదెకి ఎంత వస్తుంది అంటే పదకొండు పదకొండు ఇరవై రెండు రావాలండి. ఇరవై రెండు అంటే పదకొండు ఇలా.
ఇక్కడ ఆర్మోల్ చంక రౌండ్ అయితే తీసుకోవాలండి. ఎంత పెట్టుకున్నాను, వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే పెట్టాలి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టేసుకొని ఇక్కడ రౌండ్ తీసేసుకోవాలి. షోల్డరు పైన భుజం ఉంటుంది కదా, ఆ భుజము మూడున్నర పెట్టుకున్నానండి. అమ్మాయి చాలా సన్నగా ఉంటుంది. ముందు నెక్ వెనకాల నెక్ అయితే సిక్స్ ఇంచెస్ ఉంది. సిక్స్ ఇంచెస్ వరకు అయితే కట్ చేసుకోవాలండి ఇలా రౌండ్గా. డ్రెస్ చాలా ఈజీగా ఉంటుందండి డ్రెస్ కటింగు. కటింగ్ చేసుకోవడమే అంతే, కుట్టడానికి అయితే చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇక్కడ ఓపెన్ స్కర్ట్స్ వస్తాయి కదా, దానికి అలా పెట్టేసుకోవాలి. మనం ఇక్కడ నడుం దగ్గర చిన్నగా ఇట్లా కట్ పెట్టుకోవాలండి. మనం కుట్టుకునేటప్పుడు ఈ కట్ దగ్గర నుంచి క్రాస్గా తీసేస్తే షేప్ కరెక్ట్గా వస్తుంది. అంతేనండి, డ్రెస్ కటింగ్ అయితే సూపర్గా వచ్చేసింది. మన భుజాల దగ్గర ఇక్కడ ఇట్లా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసేసుకొని ఇప్పుడు చూడాలండి మనకి ఎలా వచ్చిందో డ్రెస్ కటింగ్ అయితే. విడివిడిగా తీసుకొని నెక్ మన రెండు భాగాలుగా వస్తుంది కదా, రెండు భాగాలుగా వచ్చింది కదా. ఇందులో ఒక భాగాన్ని తీసి ఫ్రంట్దైనా బ్యాక్దైనా ఒక పార్ట్ తీసేసి పక్కకు పెట్టేసుకొని మళ్ళీ మనం ఇలా సేమ్గా మడత పెట్టేసుకోవాలి. ఇలా సేమ్ మడత పెట్టేసుకొని మనకు ముందు నెక్ డిజైన్ ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ అయితే కట్ చేసుకోవాలండి. వీళ్ళైతే నాకు రౌండ్ నెక్ పెట్టమన్నారు, ఫ్రంట్ రౌండ్ నెక్కే పెట్టమన్నారు. కాకపోతే నేను కొంచెం చిన్నగా ఇక్కడ కొంచెం వీ షేప్ లాగా కట్ అయితే ఇస్తున్నానండి. చాలా బాగా వచ్చేస్తుంది, మంచిగా ఉంటుంది. మన ముందు పాటికి కొంచెం సంక ఒక పావించు మందం అయితే డీప్ తీసుకోవాలి. బ్లౌజులకైనా డ్రెస్లకైనా ముందు భాగానికి తీసుకోవాలండి, చాలా బాగా వస్తుంది. చూడండి, నెక్ అయితే ఈ షేప్ అయితే పెట్టాను. ఇక్కడ చిన్నగా వి షేప్ లాగా పెట్టాను.
అంతే, మనం ఇది పక్కకు పెట్టేసుకొని తర్వాత బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్కి కూడా మన నెక్ ఎన్ని ఇంచులు పెట్టుకోవాలో చూసుకోవాలి. ఎంత కరెక్ట్గా పెట్టుకోవాలండి, మళ్ళీ కొలతలు తేడా వస్తుంది. నేను కరెక్ట్గా పెట్టేసుకొని నెక్ అయితే వెనకాలకి back neck six and half పెడుతున్నాను. అంతేనండి, సిక్స్ అండ్ హాఫ్ పెట్టేసుకొని ఇలా రౌండ్ నెక్ అయితే కట్ చేసుకుంటున్నాను. వెనకాల రౌండ్ నెక్ పెట్టేసి డోరీస్ అయితే పెట్టమన్నారు. అంతేనండి, డ్రెస్ కటింగ్ అయితే అయిపోయింది. హ్యాండ్స్ కట్ చేసుకోవాలి ముందు. ఇప్పుడు డ్రెస్ కటింగ్ అయితే అయిపోయింది.